నమస్తే, welcome to Y news.
Shri Veera Venkata Satyanarayana Swamy వారి దేవస్థానం, అన్నవరం, కాకినాడ జిల్లా. శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవము రెండు వేల ఇరవై ఐదు మే ఏడవ తేదీ బుధవారం, వైశాఖ శుద్ధ దశమి సాయంత్రం నాలుగు గంటలకు అణివేణి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుణ్ణి మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట. రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లను కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుపుట. రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవం పెండ్లి పిలుపు. రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిదవ తేదీన గురువారము వైశాఖ శుద్ధ ఏకాదశి రాత్రి ఏడు గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనము పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పల్లకిపై గ్రామోత్సవం. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం. మే తొమ్మిదవ తేదీ శుక్రవారం వైశాఖ శుద్ధ ద్వాదశి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అరుంధతి నక్షత్ర దర్శనము. రాత్రి తొమ్మిది గంటలకు రావణ వాహన గ్రామోత్సవం. మే పదవ తేదీ శనివారం వైశాఖ శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారు శ్రీ అమ్మవారు శ్రీ సీతారాముల వారు సమక్షంలో అణివేటి మండపమునందు పండిత సదస్యము. రాత్రి తొమ్మిది గంటలకు పొన్నవాహన సేవ. మే పదకొండవ తేదీ ఆదివారము వైశాఖ శుద్ధ చతుర్దశి సాయంత్రం నాలుగు గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందుగల మండపమునందు శ్రీ స్వామివారి అమ్మవార్ల వన విహార మహోత్సవము మరియు సాయంత్రం నాలుగు గంటలకు భారీ రథోత్సవము. మే పన్నెండవ తేదీ సోమవారము వైశాఖ పూర్ణిమ ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు చక్ర స్నానం పంపానది వద్ద జరుగును. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అణివేటి మండపం వద్ద దండి ఆడింపు. మే పదమూడవ తేదీ మంగళవారము వైశాఖ బహుళ పాడ్యమి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ స్వామివారు శ్రీ అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవములు. శ్రీ అనంత లక్ష్మీ సమేత సత్యదేవుని కళ్యాణం వీక్షించండి, పునీతుల కండి.
Visakha Gopalapatnam L G Polymers gas leak దుర్ఘటన జరిగి నేటికి ఐదు సంవత్సరాలు పూర్తయినా మా ఇబ్బందులు పోలేదని స్థానికులు శాంతియుత నిరసన తెలిపారు. పంతొమ్మిది వందల అరవై మూడులో కంపెనీ నిర్మాణానికి మా భూములు ఇచ్చామని, గ్యాస్ దుర్ఘటన జరిగిన తర్వాత నుండి కాంట్రాక్టు కార్మికుల ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డామన్నారు. తక్షణమే కంపెనీని రీఓపెన్ చేసి కాంట్రాక్టు కార్మికులందరికీ ఉపాధి కల్పించాలని, లేని యెడల ఆత్మహత్యలే శరణ్యమని డిమాండ్ చేశారు. తక్షణమే రెండు యూనిట్ల ఎలక్ట్రానిక్ పరిశ్రమను ఓపెన్ చేసి మూడు వందల డెబ్బై ఐదు మంది కార్మికులకు ఉపాధి కల్పించాలన్నారు. రెండు వేల ఇరవైలో మే ఏడవ తారీఖున కరోనా లాక్డౌన్ సమయంలో గ్యాస్ లీక్ కారణంగా పన్నెండు మంది చనిపోయారని తెలిపారు. తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లు స్థానిక ఎమ్మెల్యే గణబాబు చొరవ తీసుకుని పరిశ్రమని తెరిపించాలని గ్రామస్తులు శాంతియుత ర్యాలీని చేపట్టారు.
కార్మికుల ఐక్యత కార్మికులందరికీ న్యాయం చేసే వరకు పోరాడతాం. కాంట్రాక్ట్ లేబర్ ప్రకారంగా కాంట్రాక్ట్ కార్మికులందరికీ న్యాయం చేసే వరకు పోరాడతాం. వర్ధిల్లాలి ఎల్జీ పాలిమర్స్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
గత రెండు వేల ఇరవై మే ఏడవ తేదీన, అంటే ఇదే రోజు ఎల్జీ పాలిమర్స్ శ్రేణి గ్యాస్ లీకేజ్ ప్రమాదం జరిగింది, ప్రపంచానికి తెలిసిందే. ఆ రోజు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది వేలాది మంది వందలాది మంది క్షతగాత్రులు అయ్యారు. ఈ రోజు కూడా గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. ఆ రోజు ఆ రోజున్న ప్రభుత్వం మీకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పేసి ఆ హామీని అమలు చేయలేదు. కొంతమంది కాంపెన్సేషన్ ఇచ్చారు, మరి కొంతమందికి ఇంకా ఇవ్వలేదు. ముఖ్యంగా ఈ కంపెనీని నమ్ముకున్న ఉపాధి కోసం ఆశపడి మా గ్రామస్తులు, మా తాత ముత్తాతలు ఏదైతే భూములు ఎల్జీ పరిశ్రమకి ఇచ్చారో ఆ పరిశ్రమ మూడు వందల డెబ్బై ఐదు మంది కాంట్రాక్ట్ కార్మికులు కార్మికులు ఈ రోజు రోడ్లు పడిపోయారు. వారందరూ కూడా నలభై సంవత్సరాలు దాటిపోయాయి. ఏ పనికి వెళ్దామన్నా మధ్య వయసులో ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నా ఎల్జీ పాలిమర్స్ యాజమాన్యాన్ని, మీరు ఏదైతే కాంపెన్సేషన్ ఇస్తున్నారో అదే రకంగా కాంట్రాక్ట్ కార్మికులు మూడు వందల డెబ్బై ఐదు మంది కార్మికులు కూడా కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ప్రకారంగా, చట్ట ప్రకారంగా న్యాయం చేయాలి. మీరు న్యాయం చేస్తూనే ఇంకో రెండో పక్క ఏదైతే మీరు అనారోగ్య సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకి మీరు లైఫ్ లాంగ్ మీరు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టి కట్టి ఆ సమస్య పరిష్కారం చేస్తున్నారు, ఆరోగ్య సమస్య పరిష్కారం చేస్తున్నారు. అయ్యి పట్టించుకోలేదు. ముఖ్యంగా ఏదైతే వేలాది వందలాది ఎకరాల భూమి అయితే ఉంది, నా ఆశ ఏంటంటే మీరు వేరొక ప్రమాదం లేని పరిశ్రమ పెట్టి మా మూడు వందల డెబ్బై ఐదు కుటుంబాలకు కార్మికులకు ఉపాధి కల్పించాలని చెప్పి.
ఫ్యాక్టరీ ఓపెన్ చేద్దామని అనుకోకుండా జరిగిన సంఘటన వల్ల ఎల్జీ కంపెనీ గ్యాస్ లీకేజ్ వల్ల మూతపడింది. ఐదు సంవత్సరాలు కావస్తుంది. అప్పుడు ఇప్పటి వరకు మా కాంట్రాక్ట్ కార్మికులకి ఉపాధి లేక చాలా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నాము.
పంతొమ్మిది వందల అరవై మూడులో స్థాపించిన ఈ కంపెనీకి ల్యాండ్ ల్యాండ్ లోడర్స్ అసోసియేషన్కి అప్పట్లో మా గ్రామ గ్రామ కమిటీకి ఈ విజయ్ మాల్యా గారు అరవై మూడులో ఒక అగ్రిమెంట్ చేశారు. ఈ ల్యాండ్ ఓన్లీ వ్యాపారం అంటే ఇక్కడ వాళ్ళు వ్యాపారం చేసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉపాధి కల్పిస్తారన్న కాన్సెప్ట్ మీద మాత్రమే ఇక్కడ ల్యాండ్ ఇవ్వడం జరిగింది అనేది అగ్రిమెంట్ కూడా జరిగింది. ఆ కాగితం కూడా తీసుకున్నాం. ఆ అగ్రిమెంట్ ప్రకారంగా వీళ్ళకి వీళ్ళు అమ్ముకున్నది కూడా నెక్స్ట్ ఈ ఎల్జీ పాలిమర్స్కి ఇచ్చేటప్పుడు కూడా ఈ ఉపాధి కల్పిస్తారన్న కాన్సెప్ట్ మీద ఇచ్చారు. మాకు ఇబ్బంది లేదు. ఎన్ని ఎన్ని సంవత్సరాలు మొన్న రెండు వేల సంవత్సరం వరకు రెండు వేల ఇరవై వరకు అది రన్ అవుతూ వచ్చింది. ఇప్పుడు గ్యాస్ లీక్ అయిపోయిన తర్వాత ఈ వర్కర్లు సెటిల్మెంట్లు చేయడం మానేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వాళ్ళని ఉసురు పెట్టి ఈ ల్యాండ్ ఏదో ఎవరికో సేల్ చేసుకుని వీళ్ళు కంపెనీ శ్రీ సిటీ తరలించుకొని వెళ్ళిపోయేటానికి మాకైతే ఏదో చిల్లర మల్లరా మాకేదో చేసినట్టు ముష్టి చేసినట్టు వేస్తున్నారు వెంకటాపురం గ్రామానికి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ఎల్జీ పాలిమర్స్ యాజమాన్యానికి నేను చెప్పవలసింది ఒకటే, కొరియన్స్ వరకు మాత్రం ఏదైనా మాకు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ పనిచేసిన మిగిలిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో హెచ్ఆర్ డిపార్ట్మెంట్, పర్చేజ్ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం మాకు.